శ్రీ శివాయ గురవే నమః. సువర్ణముఖి నది ఆవిర్భావం. అనవుడు అప్పుడు చెప్పగా అందరు దేవత ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు కూడా చెప్పాడు. ఎవరు వాడి బాధ చింతు దేనికి తపస్సు చేస్తున్నాడు అని అడిగారు. అనగా సమాధానం చేస్తున్నాడు. అనవుడు శంకరుండు దరహాసము మోమునన్ అంకురింప అవ్వనజ భవాది దేవతల వంక కనుగొని మీకు భీతి వందను పనిలేదు. అగస్త్యముని దక్షిణ రోప్య ధరాధరంబు తాపున నదిలేని దుఃఖమున భూని మహాతపమాచరింపగన్. బ్రహ్మదేవుడు శ్రీ చిరునవ్వును తప్పి భయపడకండి, దేవతలు మీరు భయపడకండి, ఏ కారణము లేదు. అగస్త్యుడు శ్రీ కాళహస్తిగిరి సమీపమున నది లేదన్న బాధతో గొప్ప తపస్సు కావించాడని చెప్పాను. అది నేనెరుగుదు అమ్ముని మది నుండి అట్ల నాదు మనము నుండు చదలేదని చదలే లేరని పెద నీ బడి అది ఆతని ఆ నది ఆతని కొసి మరలమంబుజ గర్భ. సరే, అగస్త్యుడు నదికే తపస్సు చేశాను విషయం నేను కూడా తెలుసుకున్నాను. ఆ ముని యొక్క అగస్త్యుని యొక్క మరి మనస్సునందు ఉండంటే ఆ ప్రకారముగానే నా మనస్సునందు కూడా ఉంది ఉండును. కనుక నీ బడి నీ వెనుక వదులును ఏరుగా వచ్చినటువంటి ఆకాశ నదిని మందాకిని నదిని మందాకిని వేదికంగా అమరం పంపుతాను. అంబుజగర్భ ఓ బ్రహ్మ, అది దానిని ఆకాశంగా దానికి అతని అగస్త్యునికి వసగి ఇచ్చి తిరిగి రమ్ము అన్నాడు. అంగజగర్భుడు అంబజము గర్భముగా కలవాడు. వేనికి గర్భమందు ఉత్పాదకము వాడు బ్రహ్మ. అంబుజము విష్ణునాభికము నుండి రింగు నెంబరాగా రింగు నెంబర్ నెబుల్ అంటారు, నెబ్యూల్ అంటారు అన్నది విష్ణునాభికములుగా ప్రతీక. దాని మీద ఎప్సిలాంగ్ చుక్కలు నాలుగు బ్రహ్మం ప్రతీకగా. ఇది ఖగోళ జ్యోతిష దృశ్యం. అగస్త్యుడు తపస్సు నదికే తపస్సు చేయించిన విషయం నాకు తెలుసు. ఆ ముని మనస్సులో ఉన్నట్లే నా మనసులో కూడా ఉంది కాళహస్తి యొక్క నది ఉండవలనని. కాళహస్తి వద్ద ఆకాశంగా నీ వెంట పంపుతాను, అది అగస్త్యుని గురించి తీరం అని బ్రహ్మతో శివుడు చెప్పినట.